శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు, శుభ కార్యక్రమాలు నెరవేరేటువంటి సమయం దగ్గరికి వచ్చింది. ఈ మాసం వృశ్చిక రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారమే అని భావించవచ్చు. అయితే అన్నీ ఉన్నప్పటికీ, అన్నీ సమకూరినా కూడా మీకు మనసులో ఏదో తెలియని ఆందోళన, అలజడి ఏర్పడబోతున్నాయి. ఇవి అన్నీ కూడా మీ భ్రమే కానీ నిజం కాదు. గ్రహగతులు ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉన్నాయి. గురుగ్రహ సంచారం కానీ, శనిగ్రహ సంచారం కానీ, ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రహ షష్ఠ స్థితి కానీ మీకు అత్యంత అద్భుతంగా ఉంది. ప్రథమార్థం చాలా బాగుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఇంకా బాగుంది.
కనుక మీరు ఈ మాసంలో ఏమాత్రం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకు అత్యంత శుభ సమయంగా ఈ మాసాన్ని మీరు పరిగణించవచ్చు. కనుక ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా సరే నూతనంగా కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టవచ్చు. చేపట్టినటువంటి కార్యక్రమాలని విజయపథంలో తీసుకెళ్లగలిగేటువంటి గ్రహగతులు నడుస్తున్నాయి. అయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కనుక మీరు నిర్ణయాలు తీసుకునేట్లయితే, అంటే ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి ముప్పయో తారీఖు లోపల కనుక మీరు నిర్ణయాలు తీసుకునేటట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. టాప్ ర్యాంక్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారాల్లో టర్నోవర్ బాగా పెరుగుతుంది. ఈ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహువు అసంకల్పితంగా, అయాచితంగా, ఆకస్మికంగా ధనప్రాప్తిని కలుగజేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇది ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి ఈ సంవత్సరాంతం వరకు జరుగుతోంది. కనుక ఎప్పుడైనా సరే రాహు యొక్క శుభ ఫలితాలని మీరు అందుకునేటువంటి పరిస్థితి కూడా రాబోతోంది, గోచరిస్తోంది. ఇకపోతే ఈ కేతువు పద్నాలుగో తేదీ తర్వాత వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మోక్షకారకుడైనటువంటి కేతువు వ్యయభావంలో సంచరించడం వల్ల పుణ్యక్షేత్ర సందర్శన, మంచి తీర్థాలలో స్నానం చేయటం, సముద్ర స్నానం చేయటం, ఇటువంటి శుభ ఫలితాలన్నిటి కూడా వృశ్చిక రాశి వారికి కేతువు యొక్క అనుగ్రహం వల్ల లభించబోతున్నాయి. అయితే అన్నీ బాగున్నప్పటికీ కూడా మీకు ఇందాక నేను చెప్పినట్లుగా కాస్త మానసికమైనటువంటి ఆందోళన కలుగుతుంది. అన్నీ ఇక్కడ మీరు ఆలోచించేటువంటి అంశం ఏంటంటే అన్ని బంధాలు ఆర్థిక బంధాలే అని ఒక మహానుభావుడు చెప్పాడు. కనుక కుటుంబంలో కానీ, బయట వ్యక్తులతో కానీ, మిత్రులతో కానీ, బంధువులతో కానీ, ఎవరితో అయినా సరే అన్ని బంధాలు ఆర్థికపరమైనటువంటి అంశాలతో ముడిపడి ఉంటాయనేటువంటి కఠోరమైనటువంటి సత్యం మరొకసారి మీ మనసులోకి, మీ మస్తిష్కంలోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది కొంత మీ వైరాగ్య ధోరణికి కారణమయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తోంది. ఇక రవి యొక్క షష్ఠ స్థితి ఏదైతే ఉందో మీకు శత్రు విజయం, శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఈ మాసం మీ మాటకి తిరుగుండదు, మీరు చేసేటువంటి పనుల్లో ఎదురుండదు. సంతానపరమైనటువంటి అంశాల్లో స్త్రీ సంతానం విషయంలో కానీ, పురుష సంతానం విషయంలో కానీ మంచి శుభవార్తలు వింటారు. సంతానాన్ని యొక్క పురోగతిని చూసి మీరు చాలా సంతోషపడతారు. సంతానాన్ని మీరు కావలసిన రీతిగా చక్కగా స్థిరపరచగలుగుతారు. వారికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లని స్వయంగా దగ్గరుండి చూసుకుని ఒక రకమైనటువంటి మానసిక తృప్తిని, సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ గురువు యొక్క శుభదృష్టి వల్ల, శుభ అనుగ్రహం వల్ల వివాహం కాని వృశ్చిక రాశి వారికి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. సంతానపరమైనటువంటి చిక్కులు ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ మాసం సంతాన యోగ్యమైన కాలంగా కూడా చెప్పవచ్చు. మరి ముఖ్యంగా ఈ మాసంలో వృశ్చిక రాశి వారు ఇంట్లో తప్పనిసరిగా మంచి శుభకార్యాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాది శుభకార్యాలు, నూతన వాహన కొనుగోలు వంటి మంచి వార్తలు వినడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసం మీకు తప్పనిసరిగా ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ మరింత శుభ ఫలితాలు పొందాలనుకున్నప్పుడు మీరు ఈ మాసంలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ తర్వాత ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. మధ్యవర్తి పరిష్కారాలు, మధ్యవర్తులు, పెద్ద మనుషులు అనేటువంటి వారు మీకు అనుకూలమైనటువంటి తీర్పుల్ని ఇవ్వగలుగుతారు. ఇకపోతే ఇన్ని రకాలుగా బాగుందని చెప్తున్నాం, అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు మారేటువంటి ఈ బుధగ్రహ శుక్రగ్రహ సంచారం వల్ల మీకు అనుకోని అనారోగ్య సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, తలకి సంబంధించిన తలనొప్పి, ఈ సైనసైటిస్ వంటి సమస్యలు ఈ మాసంలో కొంచెం ఇబ్బంది పెడతాయి. ఈ అనారోగ్య సమస్యలు, ఎలర్జీస్, ముఖ్యంగా చర్మ సంబంధమైన సమస్యలు, నరాలకు సంబంధించిన సమస్యలు ఈ మాసంలో కొంతకాలం ఇబ్బంది పెడతాయి. ఇబ్బంది పెట్టినప్పుడు తప్పనిసరిగా బుధగ్రహ శుక్రగ్రహ పరిహారాలని పాటించండి. అలాగే బుధవారం నాడు మీరు గరికతో గణపతిని గనక పూజ చేసేటట్లయితే చేసేటువంటి పనుల్లో ఏమాత్రం ఆటంకాలు లేకుండా ఈ మాసం అంతా మీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడా నల్లేరు మీద నడకలాగా సాగిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీ మాటకు ఎదురులేదు, మీ సంకల్పానికి తిరుగులేదు. మీ జీవిత భాగస్వామి విషయంలో కానీ, బంధుమిత్రుల విషయంలో కానీ, అలాగే మరి కుటుంబ సభ్యుల విషయంలో కానీ మీరు ఏది చెప్తే అది శిలాశాసనంగా చేపట్టబడుతుంది. మీ మాటకి తిరుగులేనటువంటి శక్తి అనేటువంటిది ఈ మాసం మీకు లభిస్తోంది. ఇది మీకు అత్యంత సంతోషాన్ని కలిగించేటువంటి విషయంగా గోచరించుతోంది. అంతేకాకుండా విలువైనటువంటి వస్త్ర ఆభరణాలని, వాహనాలని కొనుగోలు చేసేటువంటి యోగ్యత కూడా ఈ మాసం లభిస్తోంది. వచ్చినటువంటి విలువైన డాక్యుమెంట్స్ కానీ, కొనుగోలు చేసినటువంటి విలువైన కళాఖండాలు కానీ, విలువైనటువంటి వస్తువుల్ని కానీ జాగ్రత్త చేసుకోండి. ఈ మాసం చోరభయం పొంచి ఉంది. అది ముఖ్యంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీలోపు వరకు మరింత జాగ్రత్తలు పాటించాలి. లేని పక్షంలో కొన్ని వస్తువులు చేజారిపోయేటువంటి ప్రమాదం కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి అత్యంత అనుకూలమైన కాలం. మీరు కోరుకున్నటువంటి కంపెనీలో మీకు ఉద్యోగం లభిస్తుంది. లేదా మీరు అక్కడే ఉండేటట్లయితే మీకు ప్రమోషన్ కానీ జీతంలో పెరుగుదల కానీ ఈ మాసం ఖచ్చితంగా లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. వీసా వంటివి అనుకూలపడతాయి. ఈ మాసం మొత్తం ఎక్కువ శాతం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి కనుక మీరు ఈ బుధగ్రహ పరిహారాలు మాత్రం చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.